నమస్తే మిత్రులారా, తప్పుడు పత్రాలతో ఒక జిల్లాలోనే ముప్పై నాలుగు మంది డిఎస్సిలో ఎస్జిటి ఉద్యోగం సాధించడం అనేటువంటిది జరిగింది. అంటే ఒక జిల్లాలోనే ముప్పై నాలుగు మంది అనేటువంటిది ఆశ్చర్యం అసలుకి. నిజంగా చెప్పాలంటే నాకు తెలిసి అయితే అన్ని జిల్లాల్లో రీవెరిఫికేషన్ అనేటువంటిది చేస్తే చాలా బాగుంటుంది. అసలైనటువంటి వాళ్లకు తప్పకుండా జాబ్ రావాలి. ఎందుకంటే అసలైనటువంటి క్యాండిడేట్స్ అనేటువంటిది తప్పకుండా ఏ రోజైనా న్యాయం అనేటువంటిది జరగాలి. చాలామంది దీనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. నా యొక్క ఒపీనియన్కు కొంతమంది తిట్టుకోవచ్చు జాబ్ వచ్చిన వాళ్ళు, కానీ జెన్యున్ ఉన్న వాళ్ళకు ఏ రోజు కూడా నష్టం జరుగుద్ది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. కాబట్టి అలాంటి వాటి ఎస్ are no అనేటువంటిది కామెంట్ చేయండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సరిగా జరగలేదు. నిజంగా చెప్పాలంటే సరిగా జరగలేదు మీన్స్ హడావిడిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది. ఇప్పుడు మన పేపర్లో కూడా వచ్చింది ఏమని, వీళ్ళకు ఉద్యోగం ఇచ్చినటువంటి అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ నియమించిన అధికారులు ఎవరు, వాళ్ళు సరిగా చేయలేదు కాబట్టి వాళ్ళ ఉద్యోగాలకు కూడా ఎసరు అనేటువంటిది వస్తుంది. కాబట్టి వీళ్ళకి ఏం చేయాలనేటువంటిది కూడా కొద్దిగా ఆలోచన చేస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉన్నది. అయితే పీఈటీ ఏదైతే మనకు స్పోర్ట్స్కు సంబంధించినటువంటి సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో దాని విషయంలో కూడా అధికారులు ఆలోచిస్తారు. ఎందుకు చెప్తున్నానంటే అసలు స్పోర్ట్స్ కోటాలో వాళ్ళకు ఉద్యోగం అనేటువంటిది ఇచ్చేటప్పుడు నిజంగా ఉన్నటువంటి అక్కడ నోటిఫికేషన్లో ఉన్నటువంటి రూల్ ఏందనేటువంటిది అర్థం చేసుకోకుండా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేశారు, కొంతమందికి ఆపేశారు. అంటే ఇక్కడ డిఎస్సిలో అన్ని రకాలుగా నిజమైనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నష్టం జరుగుతూ ఉన్నది. కాబట్టి అన్ని జిల్లాల్లో రీవెరిఫికేషన్ చేస్తే వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ మనకు స్టాఫ్ ఉంటుంది, డిఓ గారు ఉంటారు, అదే రకంగా అక్కడ కొంతమంది టీచర్లను పెట్టుకుని వాళ్ళకు పకడ్బందీగా చెప్పాలి. ఎందుకంటే ఇది రీవెరిఫికేషన్ చేస్తున్నాము, ఒకవేళ అక్కడ మనకు అంటే వాళ్ళ జాబ్ మనకు ఏదైతే అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారో, జాయినింగ్ లెటర్ ఇచ్చారో దాంట్లో పకడ్బందీగా ఇచ్చారు. ఏమని, ఒకవేళ ఫేక్ అని తెలితే తప్పకుండా మీకు కొన్ని సెక్షన్ల కింద కేసు అవుతుంది, జాబ్ నుంచి కూడా తీసేస్తారు అనేటువంటిది దాంట్లో ఇచ్చారు. కాబట్టి రీ రీవెరిఫికేషన్ అనేటువంటిది చేస్తే ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు చూడండి, ఒక జిల్లాలోనే ముప్పై నాలుగు మంది ఉంటే నెక్స్ట్ మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకు జాబ్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అంటే వాళ్ళు జాబ్ వచ్చిన వాళ్ళకు అసలుకి వాళ్ళు అంటే ఏదో ఒక మార్కుతోటి రెండు మార్కులతోటి జాబ్ మిస్ అయి ఉంటుంది. అసలైనటువంటి వాళ్ళకు జాబ్ రాకుండా వీళ్ళు పోయి దాంట్లో చేరారు. కాబట్టి తప్పకుండా అయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకైతే తప్పకుండా జాబ్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా ఇప్పుడు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో కాబట్టి తప్పకుండా జాగ్రత్త పడాల్సింది ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ నకిలీ బోనఫైడ్లతో జాగ్రత్త సుమా. ఎందుకంటే నకిలీ బోనఫైడ్లు అనేటువంటిది సాధించుకొని దాని ద్వారా ఉద్యోగం అనేటువంటి సాధించాలని పరితపన అనేటువంటిది ఉండరాదు. నేను చెప్తున్నా, నకిలీ వాళ్ళు ఏ రోజైనా దొరికిపోతారు, అయినటువంటి వారికి నష్టం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా నిజంగా హైదరాబాద్ కలెక్టర్ సార్ గారికి అయితే నిజంగా చెప్పాలంటే ఆ పాదాభివందనం. ఎందుకంటే అన్ని పరీక్షిస్తారు. ఎందుకంటే అసలు పదకొండు మంది డిఈడి చేసారు అంటే పక్క రాష్ట్రంలో చేశారు, వాళ్ళు ఏ రకంగా చేశారు, ఉద్యోగం ఉండి రెగ్యులర్గా ఎట్లా చేసారు వాళ్ళు అనేటువంటిది ఇంత క్షుణ్ణంగా పరిశీలించడం అనేటువంటిది నిజంగా గ్రేట్. కాబట్టి నిజంగా చెప్పాలంటే ఆ రకంగా ఏదో ఒక రోజు అయితే బయటపడతారు. కాబట్టి తప్పకుండా అయితే వెరిఫికేషన్ కరెక్ట్ చేయాలనేటువంటిది మనందరి ఉద్దేశం. ఎందుకంటే వెరిఫికేషన్కు రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు ఇచ్చి ఏదో తూతు మంత్రంగా చేస్తే ఇదే రకంగా ఉంటుంది. ఒక డిఎస్సి అనేటువంటిది ఎన్నో రోజులు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి దాంట్లో జాబ్ సాధించాలని పరితపించి ఒక తపస్సులాగా ఒక తపస్సులాగా చేసి అసలు ఉద్యోగం కోల్పోతే ఆ బాధ చెప్పరానటువంటిది. తప్పకుండా డిఎస్సిలో ఉద్యోగం సాధించాలి అంటే ఉన్నటువంటి నీ యొక్క సర్టిఫికేట్లు అనేటువంటిది కరెక్ట్ పెట్టుకోండి మిత్రమా. తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం గ్లోబలైజేషన్ ఇది తప్పకుండా దానికి ఉన్నటువంటి, ఒకవేళ మీరు చదివినటువంటి స్కూల్స్ అప్పుడు లేవనుకోండి, దానికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేటువంటిది ఏందనేటువంటిది పాటించాలి. ఏ రకంగా తీసుకోవడం అనేటువంటి జరగాలి అనేటువంటిది క్లియర్ కట్గా ఉంటే చాలా బాగుంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా అసలైనటువంటి వారికి నష్టం జరగకుండా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి ఆ యొక్క జీవోనే మార్చాలని చూస్తున్నారంట. అది నిజంగా దారుణమైనటువంటి విషయము. నిజంగా అక్కడ ఉన్నటువంటి జీవో అనేటువంటిది మార్చడానికి ఇబ్బంది, అధికారులు కూడా తప్పకుండా సస్పెండ్ కావాల్సి వస్తుంది. కాబట్టి తప్పకుండా అయితే నిజంగా మీరు దేనికైతే నోటిఫికేషన్లు ఇచ్చారో దాని ఆధారంగానే రిక్రూట్మెంట్ అనేటువంటిది జరపాలి. ఇది అందరు కోరుకుంటున్నటువంటి విషయం. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే డిఎస్సిలో తప్పకుండా అన్ని జిల్లాల్లో ఫేక్ వాళ్ళు ఉంటారా అంటే చెప్పలేమండి. కానీ ఫేక్ ఉన్నటువంటి వాళ్ళకైతే భయం పుడుతుంది. ఇప్పుడు వాళ్ళు కూడా కామెంట్ చేస్తారు మన వీడియో కింద ఏమని, నీకెందుకు అది ఇది అని చెప్తారు. కానీ నాకెందుకని కాదు, న్యాయం అనేటువంటిది తప్పకుండా అందరికి కావాల్సిందే. ఫేక్ ఉన్నటువంటి వాళ్ళకు తప్పకుండా ఏదో రోజు భయపడుతూ భయపడుతూ ఉంటారు. తప్పకుండా అయితే ఒకటికి రెండు సార్లు మనమైతే న్యాయం వైపు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.